Hello, good morning everybody. మీరు ఎప్పుడు చూస్తుంటే అప్పుడు గుడ్ నైట్ చూస్తుంటే గుడ్ నైట్, గుడ్ ఆఫ్టర్నూన్ చూస్తే గుడ్ ఆఫ్టర్నూన్, మార్నింగ్ చూస్తే మార్నింగ్. ఈరోజు మనం నెల్లూరు చేపల పులుసు చేసేసుకుందామా? నెల్లూరు అని ఎందుకన్నామంటే మాది నెల్లూరే కాబట్టి, నేను పుట్టి పెరిగినంత నెల్లూరులోనే, నెల్లూరు కావలి. సో మన నెల్లూరు వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please like, share and comment. ఆవాలు, జీలకర్ర వేసేసుకోండి. కొంచెం మెంతులు, ఫ్లేవర్ అరోమా కోసం బాగుంటుంది. చేపల కూర మెంతులు లేకపోతే బాగోదు, నీసు వాసన వస్తుంది. ఇప్పుడు ఆనియన్ వేసేసుకోండి. చేపల కర్రీకి ఎంత ఆయిల్ ఉంటే అంత బాగుంటుంది. సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. నేను 2 కిలోస్ ఫిష్ చేస్తున్నా, 2 కిలోల చేపలు. ఆనియన్ తొందరగా మగ్గాలంటే ఎప్పుడైనా సరే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇది ఒక టిప్ అనుకోండి. మరీ బ్రౌనిష్ చేసేసుకోకండి ఆనియన్స్, ఎందుకంటే బ్రౌనిష్ అయిపోతే అది వేరే ఫ్లేవర్ కింద వెళ్ళిపోద్ది. జస్ట్ లైట్గా వేగితే చాలు చేపల కర్రీకి. ఎందుకంటే మనం కలుపుకొని తినేటప్పుడు ఆనియన్స్ అనేవి మనకి పంటి కింద వస్తేనే ఆ టేస్ట్ అనేది మనం రియల్గా ఎంజాయ్ చేయగలుగుతాం. సో ఈ మాత్రం చాలు. లైట్గా వేగితే టమాటో వేసేసుకుందాం. ఇంకోండి, టమాటో వేసేసుకున్నా. టమాటో కూడా కొంచెం మరీ మెత్తగా అయిపోకుండా లైట్ ఒక హాఫ్ బాయిల్ అయితే చాలు. ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా. ఆల్మోస్ట్ టమాటోస్ హాఫ్ అంతా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం పసుపు, కారం యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేశాను చూడండి. జస్ట్ ఒకసారి అట్లా కళ్ళు పెట్టేసి జస్ట్ 1-2 మినిట్స్ అట్లా వదిలేసి తర్వాత మళ్ళీ కారం యాడ్ చేసుకుందాం. ఓకేనా? కారం యాడ్ చేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మేము మరీ అంత ఎక్కువ ఏం తినము, మీడియం స్పైస్. సో ఒక 1.5 స్పూను, కొంచెం ఒక చిటికెడు ఎక్కువ వేసుకొని ఉంటా అంతే. 2 నిమిషాలు మగ్గినాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ యాడ్ చేసుకుందాం. కొంతమంది నెల్లూరులో కూడా 2 టైప్స్ చేస్తారు. ఒకటి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అస్సలు వేయరు, ఒకటేమో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి మసాలా లైట్గా ధనియాల పౌడరు అది వేసి చేస్తారు. ఈరోజు నేను అది చూపిస్తున్నాను మీకు. ఇంకొకసారి అసలు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేయకుండానే నేను అది ఇంకొకసారి చేసి చూపిస్తాను. ఓకేనా?
ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిందే. అసలు అల్లం తెల్లగడ్డ వేయకుండా చేసేది మాత్రం మన ఓల్డ్ కొన్ని జనరేషన్ బ్యాక్ నుంచి ఉన్న కర్రీ అన్నమాట అది, చేపల కర్రీ అంటే. అసలు అదైతే చాలా టేస్ట్ ఉంటుంది, నాకు అదే ఇష్టము. కానీ మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువ మసాలా తో ఉండేదే ఎక్కువ ఇష్టము. సో అదే ప్రిఫర్ చేస్తారు కాబట్టి నేను అది చేస్తున్నా. కానీ మీకోసం నేను తప్పకుండా అది కూడా చేసి చూపిస్తాను. ఇదిగోండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ యాడ్ చేసుకున్నా. జస్ట్ ఇలానే రుద్దేసేయండి, అంతా కలిసిపోద్ది. ఇప్పుడు మనం కర్రీని ఒకసారి కలిపెట్టేసుకుంటే మొత్తం కలిసిపోద్ది ఆల్మోస్ట్. 2 నిమిషాలు అయినాక మగ్గింది, అదే కొంచెం ఆ పచ్చి ఫ్లేవర్ అంతా పోయింది అనుకున్నప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆయిల్ పైకి తేలే ఉంది, అయినా కూడా కొంచెం పైకి తేలాక మనం చింతపండు నీళ్ళు యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్ చేపల కర్రీ, ఏదో పెద్ద ఇది అన్నట్లు ఫీల్ అయిపోతారు కానీ చాలా సింపుల్. చింతపండు కంటే యాడ్ చేసే కంటే ముందు మనం కొంచెం కర్రీ లీవ్స్ కరివేపాకు యాడ్ చేసుకుందాం, ఓకేనా? కరివేపాకు లేకుండా చేపల కూర ఉండదండి. ఎవరన్నా చేపల కూరలో కరివేపాకు వేసుకోరనుకుంటారేమో, అసలు చేపల కూరలో కరివేపాకు లేకుండానే ఉండదు. కొత్తిమీర అంటే ఇప్పుడిప్పుడు వచ్చినాయిలే కానీ అంతకుముందు అసలు కొత్తిమీర ఇలాంటివి ఉండేవి కాదు కదా. ఖచ్చితంగా కరివేపాకే వాడేవాళ్ళు మన ఓల్డ్ జనరేషన్స్ వాళ్ళు. సో మా ఇంట్లో ఖచ్చితంగా నేను ప్రిఫర్ చేస్తాను కరివేపాకు. ఇదిగోండి, చింతపండుని ఇలా పిసికేసి కొంచెం మీరు పులుపు తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను మా తమ్ముడు తింటాం కానీ మా హస్బెండ్ కొంచెం తక్కువ తింటారు సో పులుపు. సో కొంచెం నేను అందుకని మీడియం పులుపు వేస్తాను. ఇంకా అదిగాక మామిడికాయ సీజన్ కదా, మామిడికాయలు కూడా యాడ్ చేసుకుందాం అనుకుంటున్నా కాబట్టి కొంచెం తక్కువే పులుపు వేసుకుంటే, ఎందుకంటే మామిడికాయలు కూడా పులుపు ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, ఇలా థిక్ చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్నాను. సో దీంట్లో కొంచెం వాటర్ వేయాల్సి వస్తుంది. చూడండి, ఒక 2 నిమిషాలు అలా ఇలా అనేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఓకేనా? ఓకే, ఇదిగోండి వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ముక్క మునిగేలాగా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ ఉడకదు ముక్క. అలానే ఎక్కువ నీళ్ళు పోసుకుంటే అది తిక్కుగా అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఎక్కువసేపు చేప ఉడికితే చిదిరిపోద్ది, వేసుకోవడానికి ఏముండదు. సో కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకోకండి, అలా అని ఎక్కువ చిక్కగా చేసుకోకండి, తినడానికి ఉండదు మళ్ళీ. సో మీడియం చూడండి, నేను వాటర్ యాడ్ చేసుకున్నా, ఓకేనా. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నా. కొంచెంసేపు తర్వాత మరిగేటప్పుడు చేపలు వదలాలి. చేపలను వేద్దాం ఇప్పుడు. ఇలా తెరలేటప్పుడు చేపలను వదులుకోవాలి. ఇలా వదలాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను అన్నీ వదిలినాక మీకు చూపిస్తాను. అన్నీ ఇలా వదిలాక కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకోండి. అంటే మొత్తం అంతా ఆల్మోస్ట్ అన్నీ ఇట్లా మునగాలన్నమాట. ఏదన్నా ఒకదాని మీద ఒకటి పడి ఉంటే ఎక్కువ మునగదు కదా, సో అందుకు ఎక్కువ కళ్ళబెట్టద్దు. చేపల కూర ఎప్పుడైనా సరే చేపలు వేసినాక మనం మళ్ళీ చేపలని తిరగేయడం ఇలాంటివి చేయొద్దు. ఒకవేళ వెయ్యాలనుకుంటే చేప వేయగానే ఒక 2 నిమిషాల తర్వాతనే టర్న్ అవుట్ చేసుకోండి, ఎందుకంటే అవి చాలా డెలికేటెడ్ ఉంటాయి కాబట్టి, ఓకేనా. ఇంకొక చేపను వదులుదామా. సో ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. 5 to 10 minutes తర్వాత ఓపెన్ చేసి కొన్ని మామిడికాయ ముక్కలు అవి యాడ్ చేసుకుందాం, ఓకేనా. అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఆవాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మామూలుగా మెంతులు జీలకర్ర పొడి మిక్సీ పెట్టుకుని నేను ఎప్పుడు దగ్గరే పెట్టుకుంటా, చేపలు పచ్చళ్ళల్లో ఇట్లా వాడతాను అనమాట. సో అది వేద్దాం మనం, కొంచెం తిక్కుకోవడం కోసం ఆ పొడి మనకి హెల్ప్ చేస్తుంది. అలాగే కొంచెం పులుపు, నీసు వాసన అవి ఉంటాయి కాబట్టి ఆ చేదు అనేది అక్కడ ఈక్వల్ చేస్తుంది అనమాట, బ్యాలెన్స్ చేస్తుంది రుచిని. అబ్బో చూసారా ఎలా పొగలు కక్కుతుందో. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం చెప్పాను కదా మెంతులు, జీలకర్ర, ఆవాలు లైట్గా అలా చల్లేసుకుందాం. ఒక 1.5 స్పూన్ అట్లయితే చాలు, మళ్ళీ చేదు అనిపిస్తుంది ఎక్కువ వేసుకున్నా కూడా. మెంతులు అవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు చేపల కూర చేసుకున్నా నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు కర్రీని. ఇనఫ్ చాలు. ఇంకా నాకు తెలిసినంత వరకు చేపల కర్రీని ఎప్పుడు మనం గరిటె పెట్టి కలబెట్టకూడదు. ఇట్లా క్లాత్ పట్టుకొని అటు సైడు ఇటు సైడు ఇలా షేక్ చేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. ఆల్మోస్ట్ ఫిష్ ఎప్పుడో ఉడికిపోయింది, సో కొంచెం సేపు అలా వేసుకుందాం ధనియాల పౌడర్. మామిడికాయ ముక్కలు కంపల్సరీ.
ఇంకా మనం దింపేస్తాము త్వరగా అనుకున్నప్పుడు అక్కడక్కడ మామిడికాయ ముక్కలు వదిలేసుకోండి. అసలు చేపల కూరలో పులుపు ఎందుకు వేస్తారో తెలుసా మీకు? ఎందుకంటే పులుపుకి ముక్క గట్టి పడుతుంది కాబట్టి, చెదిరిపోదు ముక్క అనేది. సో అలా మామిడికాయ ముట్టి కూడా ఉంది, ఎక్కడ వేయాలో ప్లేస్ లేదు, ఎలా ఇక్కడ ఇక్కడ వదిలేస్తా చిన్నగా. అలా ప్లేస్ లేదు, ప్లేస్ లేదు. ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసేసుకుందాం. మీకు నేను పాత పద్ధతిలో ఎలా చేసేవాళ్ళు నేను అది ఇంకొకసారి చూపిస్తా. ఇది కొంచెం మోడర్నేట్ అయిందనమాట చేపల పులుసు. ఇనఫ్, ఇంకా చాలు. అదే కొంచెం కుదిపిద్దాము. నేను అటు ఇటు బట్ట తీసుకొని కుదిపిస్తా, కుదిపించినాక చూపిస్తాను మీకు. ఓకే, గరిట అస్సలు పెట్టద్దు, జస్ట్ అలా క్లాత్ పెట్టుకొని కదపండి. అసలు ఆ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్, అరోమా ఎంత బాగుందో. ఆవాలు, మెంతులు, జీలకర్ర అది వేసాను కదా, ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసాను కదా, చాలా బాగా వస్తుంది. కొంచెంసేపు మూత పెట్టి సిమ్లో వదిలేయండి ఒక 15-20 నిమిషాలు. ఇవి వెల్లుల్లి, వెల్లుల్లి దంచుకొనైనా వేసుకోవచ్చు, చాప్ చేసుకునైనా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు. తినేటప్పుడు అవి అట్లా ముద్దలో వస్తుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ట్రై చేయండి. నేనైతే ఇలా వేసుకున్నాను, దంచైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది. కాకపోతే నేను ఈరోజు ఎందుకో చాప్ చేసుకుని వేసుకుందాం అనిపిస్తుంది. అది ఆ ముద్దలో వస్తుంది కదా, అదే పేస్ట్ చేసేసామనుకోని మనకు అంత తెలియదు అనమాట. అందుకని ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకుందాం ఎలా ఉందో ఏంటో. ఎప్పుడైనా సరే చేపల కూర ఎలా అయిపోయింది అని తెలుసుకోవాలంటే ఆయిల్ పైకి తేలిపోతుంది, దానికి అర్థం చేపల కూర రెడీ అయిపోయినట్టు. యాక్చువల్గా ఇలా ఇలా అనాలి మనం. మామిడికాయ కూడా ఉడికిపోయింది. జస్ట్ ఇలా అంటుంటేనే లోపలికి వెళ్ళిపోతుంది గరిట, చూడండి. ఎస్, పర్ఫెక్ట్ చేపల కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ, యాక్చువల్గా చేపల కూర అనేది కొంచెం సేపు వేడి వేడిగా తినద్దు, చల్లబడ్డాకే తినాలి, అప్పుడు దాని టేస్ట్ బయటకు వస్తుంది. ఇలాంటి మోర్ వీడియోస్ చూడాలంటే please subscribe, share, like, comment. Thank you.